రేపే ఎంతో పవిత్రమైన నాగపంచమి. ఈ నాగపంచమినే గరుడ పంచమి అని కూడా పిలుస్తారు. పైగా ఇది శ్రావణ మంగళవారంతో కలిసి వచ్చింది. ఈరోజు ఈ రెండు పర్వదినాలు రావడం వల్ల ఈ రోజుకు మరింత విశేషత పెరిగింది. శ్రావణ శుద్ధ పంచమి, నాగపంచమి అలాగే గరుడ పంచమి రోజు నాగులను పూజిస్తే నాగదోషాలు తొలగిపోతాయి. మరి ఎంతో విశేషమైన ఈరోజు స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, సకల పాపాలు దోషాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. నకారాత్మక శక్తులు తొలగి దైవిక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడతాయి. మరి స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం కశ్యప ప్రజాపతికి వినత, కద్రువ అనే ఇద్దరు భార్యలు ఉండేవారు. కద్రువకు సర్పజాతి జన్మిస్తే వినతకు గరుత్మంతుడు జన్మించాడు. ఇదే రోజు సర్పజాతి గరుత్మంతుడు జన్మించారు. కాబట్టి ఈ శ్రావణ శుద్ధ పంచమి రోజు నాగపంచమి మరియు గరుడ పంచమిని జరుపుకుంటారు. నాగపంచమికి గరుడ పంచమి అనే పేరు రావడానికి కారణం పురాణాల్లో వివరించబడి ఉంది. ఇదే రోజు అంటే శ్రావణ శుద్ధ పంచమి రోజు గరుడు అమృతాన్ని అపహరించాడు. అందుచేత దీనికి గరుడ పంచమి అనే పేరు వచ్చింది. ఇంతకీ విశేషం ఏంటి అంటే గరుడ పంచమి పేరుతో కొన్ని ప్రాంతాల్లో పూజ చేసినా పూజలు అందుకునేది సర్ప ప్రతిమలే. శ్రీ మహావిష్ణువు యొక్క వాహనంగా గరుత్మంతుడు ప్రసిద్ధి. ఇతను మహాబలశాలి, అదేవిధంగా వినయశీలుడు కూడా. శ్రీ మహావిష్ణువు ఎక్కడికి వెళ్లాలన్నా గరుత్మంతుడు సిద్ధంగా ఉంటాడు. శివుని మెడలో ఆభరణంగా ఉండే నాగేశ్వరుణ్ణి పూజించడం అనాదిగా వస్తున్న ఆచారం. నాగపంచమి రోజు పాలు, పువ్వులతో నాగదేవతలను పూజిస్తారు. వెండి, రాగి పడగల విగ్రహాలను భక్తులు ఆరాధిస్తారు. సాక్షాత్తు ఆ పరమశివుడే నాగపంచమి రోజు భక్తులు ఆచరించాల్సిన విధులను పార్వతీదేవికి వివరించినట్లు స్కాంద పురాణంలో ఉంది. ఒకసారి ఆ మహాశివుడు పార్వతీదేవితో ఇలా పలుకుతాడు. ఓ పార్వతీ, శ్రావణ మాసంలో శుక్ల పంచమి రోజు నాగారాధన మిక్కిలి శ్రేష్టమైనది. ఈరోజు ఇంట్లోని ద్వారాలకు ఇరువైపులా సర్ప చిత్రాలను గోమయంతో రాసి పూజించడం ఎంతో శ్రేష్టమైనది. నాగ పంచమి రోజు బంగారం, వెండి లేక మట్టితో కాని వారి వారి తాహతను అనుసరించి ఐదు పడగల పామును చేయించుకోవాలి.
లేదా పసుపుతో కాని చందనంతో కాని ఐదు తల్లపాము చిత్రాన్ని గీయాలి. ఆ చిత్రానికి లేదా ప్రతిమకు పంచామృతాలతో, విధి విధానాలతో, మంత్రోపచారాలతో, సంపెంగ, గన్నేరు మొదలైన పుష్పాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేయాలి. పాలు పాయసం నివేదన చెయ్యాలి అని పార్వతీదేవికి ఆ పరమేశ్వరుడు వివరించాడని స్కాంద పురాణంలో ఉంది. ఎంతో విశేషమైన ఈ నాగ పంచమి రోజు ఈ మంత్రాన్ని పఠించాలి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం నాగరాజాయ నమః అనే మంత్రాన్ని నూటెనిమిది సార్లు పఠించడం వల్ల సకల శుభాలు కలిగేలా నాగేంద్రుడు దీవిస్తాడు. నాగపంచమి రోజు ఉదయమే తలస్నానం చేసి ద్వారానికి ఇరువైపులా ఆవు పేడతో అలికి బియ్యపిండితో ముగ్గులు వేసి దానిపై పసుపు కుంకుమలు వేసి బియ్యపిండితో నాగేంద్రుడి చిత్రం వేసి ఆవు పాలను వడపప్పు నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేసిన వారికి నాగదోషాలు తొలగిపోతాయి. అకాల మృత్యు దోషాలు కూడా తొలగిపోతాయి. పిల్లలకు ఏవైనా సమస్యలు అంటే కళ్ళు కనిపించకపోవడం, చెవుడు మూగ దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. అలాంటి ఇల్లు పసిపాపలతో కలకల్లాడుతుందని పురాణ వచనం. చతుర్థి నాడు అంటే నాగపంచమి ముందు రోజు ఉపవాసం ఉండి పంచమి రోజు ఐదు తల్ల పాము చిత్రం గీసి లేదా ప్రతిమను ఉంచి నాగులకు పంచామృతం, గన్నేరు, సంపెంగ, జాజి పువ్వులతో పూజించి సాత్విక ఆహారాన్ని అంటే పెసర్లు, పెసరపప్పు, చలిమిడి, పాలు నైవేద్యంగా చేసి వాటిని సమర్పించాలి. ఎవరైతే ఈరోజు ఉపవాసం ఉంటారో వారు కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరతాయి. ఆడవారు, పిల్లలు పుట్టలేని వారు పుట్ట వద్దకు వెళ్ళి ఈరోజు స్వామిని పూజించి ఆ పుట్ట దగ్గర ఉన్న మట్టిని పొత్తి కడుపుపై రాసుకుంటే త్వరగా సంతానం కలుగుతుందట. ఈరోజు రావి చెట్టు మొదట్లో ప్రతిష్ఠించిన నాగేంద్రుడి విగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తే సంతానం కలుగుతుందని కూడా చెబుతారు. నాగపంచమి రోజు పుట్టలకు పూజ చేసి పాలు పోయడం వంటివి చేస్తే వంశాభివృద్ధి కలుగుతుందట. అలాగే దేవాలయాల్లో నాగ అష్టోత్తరాలు, పంచామృతంతో అభిషేకాలు వంటి పూజా కార్యక్రమాలు చేస్తే సకల భోగభాగ్యాలు ప్రాప్తిస్తాయట. పాపాలు తొలగిపోతాయట. సర్పభయం తొలగిపోతుందట. నాగపంచమి గొప్పతనాన్ని తెలిపే ఒక కథను ఇప్పుడు విందాం. ఈ కథను విన్నంతనే సకల శుభాలు కలుగుతాయి. పూర్వం ఒక రైతు పొలం దున్నుతున్న సమయంలో నాగలి ఒక బొర్రెలోకి దిగబడి అందులో ఉన్న నాగుపాము పిల్లలు చనిపోతాయి. ఇక రైతు లోతుగా దిగబడిన ఆ నాగలిని అతి బలవంతంగా భూమి నుండి పెల్లగించి తిరిగి యథాస్థితికి తీసుకువచ్చి యథావిధిగా భూమి అంతా దున్నుకుని సాయంత్రం సమయానికి ఇంటికి చేరుకుంటాడు.
ఆ బొరియలో చిన్న నాగుపాము పిల్లలు చనిపోతాయి. పాపం ఆ రైతుకు ఆ విషయం తెలియదు. కానీ తెలిసి చేసినా తెలియక చేసినా పాప పుణ్యాలు ఎల్లప్పుడూ మానవుణ్ణి వెంటాడుతూనే ఉంటాయి. ఇంతలో మేతకు వెళ్ళి తల్లి నాగుపాము అక్కడికి వచ్చి చూసింది. పిల్లలు చనిపోవడం చూసి ఎంతో దుఃఖించింది. వెంటనే కోపంతో రైతు ఇంటికి వెళ్ళి రైతు పిల్లలను కసితీరా కాటువేసి చంపుతుంది. ఆ రైతుకు ఇంకొక పెళ్ళైన కుమార్తె కూడా ఉంటుంది. ఆమెను కూడా చంపుదామని ఆమె ఇంటికి వెళ్తుంది. ఆ రోజు నాగపంచమి. అందువల్ల ఆ రైతు కూతురు అనంతనాగుకు పూజలు చేస్తూ ఉంటుంది. ఆమె భక్తి శ్రద్ధలకు ఆ తల్లి పాము ఎంతగానో ఆశ్చర్యపోతుంది. సరిగ్గా అదే సమయంలో రైతు కూతురు ఆదిశేషుని ప్రతిమను భక్తి శ్రద్ధలతో పూజించి పుట్టలో పాలు పోసి నువ్వు బెల్లంతో కలిపిన చిమ్మిలిని, అలాగే బియ్యపిండి బెల్లంతో చేసిన చలివిడి మొదలైన పదార్థాలను నివేదన చేసి తన్మయత్వంతో నమస్కరించి ధ్యానం నుండి కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా పడగ విప్పుకుని ఉన్న నాగుపాము కనిపించింది. ఇక ఆమె ఆ నాగుపాముకు భక్తితో నమస్కారం చేసింది. అంతటా తల్లి నాగుపాము ఇలా అంది, ఇటువంటి భక్తురాలి కుటుంబాన్ని నేను బలి తీసుకున్నానా? ఆవేశంలో ఎంత పాపానికి ఒడికట్టాను అని పశ్చాత్తాపపడింది. ఇక జరిగిందంతా ఆ పాము ఆమెకు వివరించింది. అప్పుడు రైతు కూతురు ఎంతో బాధపడుతూ, మాతా, మేము మా కుటుంబ సభ్యులమంతా ఎల్లప్పుడూ నాగారాధన చేసే భక్తులం. మాపై నీవు కోపగించుకోవద్దు. దయతో నా తల్లిదండ్రులను అలాగే నా కుటుంబ సభ్యులను బతికించు. నా తండ్రి తెలియక చేసిన అపరాధాన్ని మన్నించు అని వేడుకుంది. ఇక ఆ భక్తురాలి ప్రార్థనతో సంతోషంతో ఆ పాము ఆమెకు అమృతాన్ని తెచ్చి ఇచ్చింది. ఇక ఆ రైతు కూతురు దాన్ని తీసుకుపోయి పుట్టింటికి వెళ్ళి వారి కుటుంబ సభ్యులపై చల్లగా వారంతా నిద్ర నుండి లేచినట్లుగా లేచి కూర్చున్నారు. అందుకే ఈరోజు అంటే నాగపంచమి రోజు నాగలితో దున్నరాదు, కూరగాయలు తరగకూడదు, చాకు కత్తి వంటి పదునైన పదార్థాలు ఉపయోగించరాదు. ఈరోజు ఆడవారు పొట్లకాయ కూర అస్సలు వండరాదు. ఎవరైతే ఈ పవిత్ర కథను వింటారో లేక చెప్తారో వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి, నాగదోషాలు తొలగిపోతాయి. ఈరోజు పుట్టలో పాలు పోస్తే పిల్లలు పుడతారని ఒక నమ్మకం.
ఇక నాగపంచమి రోజు స్నానం చేసే నీటిలో మారేడు ఆకులను వేసుకుని స్నానం చేస్తే చాలు. మారేడు ఆకులు ఎందుకు అంటే ఈ నాగపంచమి శ్రావణ సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఇంతటి విశేషమైన రోజున స్నానం చేసే నీటిలో మారేడు దళాలు వేసుకుని స్నానం చేస్తే చాలు, శరీరంలోని వ్యాధులన్నీ నశిస్తాయి. ఆ మహాశివుడి అలాగే నాగేంద్రుడి అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. ఓం నమః శివాయ. ఓం నాగేంద్రాయ నమః. ఓం నాగరాజాయ నమః.